ఫస్ట్ సంక్రాంతి వెళ్ళినాక ఫస్ట్ వారం నాడు శుక్రవారం నాడు పశువుల జాతర నడుస్తుంది. ఇక్కడ ఇప్పుడు పురాణం నుంచి వస్తుంది, మా తాతల నుంచి అంత ముందు నుంచి వస్తుంది. మా తాత మా నాయనలు అంతా మేము 52 సంవత్సరాలు అయింది, అప్పటి నుంచి నడుస్తూనే ఉంది. ఫస్ట్ సంక్రాంతి నాడు ఇది ఒకటి జాతర అనేది. అరి మనిషి వ్యాపారి నార్సింగి సంత వ్యాపారి కోసం అరి మనిషి ఒకటి రెండు తెచ్చాడు. 18 వాళ్ళ 18 20 దేవస్థానం అన్ని రాష్ట్రాలకి, ఇండియా రాష్ట్రాలు ఇక్కడ కొన్ని రాష్ట్రాలు అక్కడ నుంచి బరువు తెస్తారు, తెచ్చుకుంటారు. తెచ్చుకొని ఫస్ట్ సంక్రాంతి చేయాలని షోక్ ఇది. అది లక్షలు పెట్టి అప్పుడు వేలు ఉండి ఇప్పుడు లక్షల మీద పైన ఉంది. అదైనా కానీ తీసుకుని వస్తారు. జాతర జరిపించాలని నార్సింగ్లో అది అనుకుంటారు. అది రెండోది ఏంటంటే ఇక వచ్చిన సంక్రాంతి మన బయట ఇప్పుడు హర్యానా కానీ మహారాష్ట్ర కానీ నీకు ఏది కానీ నువ్వు అక్కడి నుంచి వస్తారు, బలరు తీసుకొని వస్తారు. వాళ్ళ దగ్గర మేము ఉంటాము, అక్కడ తెస్తారు. మళ్ళీ మా వెంబడి వస్తారు, చూడనీకి వస్తారు. దాన్ని వెంబడి మేము అమ్మకం జరుగుతుంది.
मैं हरियाणा से हूँ सर। यहाँ लगभग 12 साल से कंटिन्यू आ रहा हूँ। प्योर मुर्रा ब्रीड लेके आता हूँ और जतरा में तो हर साल आते हैं और अच्छी टॉप क्वालिटी जो मुर्रा भैंस होती है वो लेके आते हैं। यहाँ पे अच्छे भाई साहब सपोर्ट करते हैं। यहाँ पे रहने के लिए कोई दिक्कत नहीं है। तो अच्छा मतलब अच्छा पशुधन लेके आते हैं तो ग्राहक को अच्छा ही देते हैं।
कितना कितना रेट रहता है?
रेट तो सर जी ये कोई 3 लाख की है, कोई 3.5, 2.5 लाख, 2 लाख, 1.5 लाख ऐसे है। मतलब पूरी टॉप क्वालिटी की भैंस है मुर्रा की।
आप पूरा इंडिया जाते ना, ऐसा कहाँ भी डालते, यही खाली हैदराबाद में रहता?
नहीं, मैं हैदराबाद में ही रहता हूँ, इधर ही लेके आता हूँ और कहीं नहीं देता।
ప్రతి సంవత్సరం సంక్రాంతి పశు జాతర అంటారు. 20 తారీఖుకి, 21 తారీఖు ఇట్లా అవుతుంది నార్సింగి పశు జాతర.
శుక్రవారం.
సంక్రాంతి అయినా వచ్చే వారంలో సంక్రాంతి జాతర అంటారు, పశు జాతర.
ఎట్లా జరుగుతుంది? మీరు ఏం తీసుకొస్తారు? ఎట్లా ఉంటుంది?
మేము హర్యానా, పంజాబ్, రాజస్థాన్కి వెళ్ళి బర్రెలు తెచ్చి అమ్ముతాము. ప్రతి బేరకులు అందరు, బేరస్తులు అందరు తెచ్చి బర్రెలు తెచ్చి అమ్ముతారు ఇక్కడ.
నార్మల్గా ఎట్లా ఉంటాయి రేట్లు? ఎలా ఉంటాయి?
నార్మల్ అంటే ఇక మన మార్కెట్లో లక్ష నుంచి 2 ల్యాక్స్ దాకా, 250 దాకా ఉంటుంది గేదె ఒక బర్రె.
ఈ రోజు మొత్తం మీద ఎంత బిజినెస్ జరగచ్చు అన్న ఓవరాల్గా?
ఒక ఈ రోజు కనీసం ఒక 5 CR దాకా అక్కడ బిజినెస్ జరుగుతుంది.
ఎన్ని ఇయర్స్ నుంచి చూస్తున్నారు మీరు ఇది?
ఇప్పుడు మా ఫాదర్, మా తాత నుంచి చూస్తున్నాం ఇప్పుడు దాకా.
సంక్రాంతి తర్వాత సెకండ్ వీక్ ఫ్రైడే రోజు పశు జాతర అవుతుంది. తరతరాల నుంచి నిజాం రాజుల పరిపాలన నుంచి అవుతుంది. ఇది కంటిన్యూ ఇంకా అలానే అవుతుంది. ప్రతి ఒక్క పాల వ్యాపారస్తులు, గేదెలను హర్యానా, పంజాబ్, ధూలియా, ఈ ప్రతి అన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడికి తీసుకురావడం స్పెషల్ అన్నమాట. అన్ని కుల మత వాళ్ళు అందరు కలిసి, అందరు పాల వ్యాపారులు అందరు తీసుకొస్తారు. సికింద్రాబాద్, హైదరాబాద్ పాల వ్యాపారులు అందరూ తీసుకొని వచ్చి ఈ పశువులను చూసి ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తారు.
మేడం, ఒక్కో దగ్గర ఒక స్పెషాలిటీ ఉంటుంది. నార్సింగ్ అంటే పశు జాతర.
పశు జాతరకు స్పెషల్ నార్సింగ్ అంటే పేరు తరతరాల నుంచి దానికి పేరు వచ్చింది. ఫస్ట్ నిజాం రాజుల పరిపాలన నుంచి.
ఈ 2-3 సంవత్సరాల నుంచి ఎట్లా జరుగుతుంది మేడం?
ఈ 2-3 సంవత్సరాలు గ్రాండ్గా అవుతుంది. మేము మా హస్బెండ్ సర్పంచ్ ఉన్నప్పటి నుంచి అందరినీ తీసుకొచ్చి ఇక్కడ అందరినీ welcome చెప్పి సన్మానం చేసి పశువులకు పూజ చేస్తాము. చేసినాక ఇప్పటికి అదే కంటిన్యూ అవుతుంది. తను సర్పంచ్ ఉన్నప్పటి నుంచి ఇప్పటివరకు అదే కంటిన్యూ. మా దగ్గరకు వచ్చి పూజ చేసి అందరికీ welcome చెప్తాము.